ఏడుస్తున్నామే, వెళ్ళిపోయి 10 ఏళ్ళైనా. కారణం ఏమిటంటే వాళ్ళ సంపాదన వాళ్ళు ప్రధానంగా భావించకుండా మనం బాగుండడం ప్రధానంగా భావించారు. దాన్నే త్యాగం అంటారు. అది ముఖ్యం, అది ముఖ్యం. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసు. Vedam చెబుతోంది స్పష్టంగా, మానవ నీకు అమృతానందం పొందాలి అని ఉంటే, ఎప్పుడూ స్థిరంగా ఉండే ఆనందం పొందాలని ఉంటే ఒక్కటే గుర్తుపెట్టుకో, నా కర్మణ, నువ్వు ఎన్ని పనులు చేసినా, ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా నీకు ఆ మనశ్శాంతి కలగదు, ఇంకా తలనొప్పి ఎక్కువైపోతుంది. నా ప్రజయా నా ధనేన ప్రజయా, సంతానం వల్ల కూడా, ప్రజ అంటే సంతానం, సంతానం వల్ల కూడా అమృతానందం కలగదు, కాస్త ఆనందం కలుగుతుంది. సంతానం అంటే లెక్క. కొన్ని చోట్ల సమావేశాలు పెట్టినప్పుడు చూడండి, మీటింగ్ ఫాలోడ్ బై డిన్నర్ అంటారు, సంతానం ఫాలోడ్ బై సంతాపం. ముందు సంతానం ఫాలోడ్ బై సంతాపం. పుట్టనంత వరకు పుట్టలేదు పుట్టలేదని ఏడుస్తూ ఉంటాం. పుట్టిన తర్వాత ఏమిటో పుట్టాడు కానీ ఆరోగ్యం బాగోలేదన్నమాట. ఆరోగ్యం కూడా బాగుందనుకో చదువు బాగా రావట్లేదన్న, చదువు బాగా వచ్చిందనుకో ర్యాంకు రావట్లేదంట, ర్యాంకు కూడా వచ్చిందనుకో మంచి ర్యాంకు మామూలు ఎంసెట్లో సీటు రాలేదంట, ఎంసెట్లో సీటు కూడా వచ్చిందనుకో ఇంజనీరింగ్లో సీటు అంట, ఇంజనీరింగ్లో సీటు వచ్చిందనుకో అనుకున్న బ్రాంచ్లో రాలేదంట, అనుకున్న బ్రాంచ్లో కూడా వచ్చిందనుకో తర్వాత ఉద్యోగం రాలేదు అంటాం, ఉద్యోగం కూడా వచ్చిందనుకో ప్యాకేజీ సరిపోలేదంటాం, అన్నీ సరిపోయాయనుకో పెళ్ళి అవ్వలేదంటాం, పెళ్ళి కూడా అయిందనుకో వాడికి పిల్లలు లేరంటాం. అసలు వీడికి కలగకుండా ఉంటే వాడికి గొడవ అంతా లేకుండా ఉండేది. మన కోరికలు ఇలాగే ఉండే. ఈ జన్మకు తెమిన వ్యవహారం కాదు ఇది. ఇది పెద్ద చక్రం, మహాచక్రం, ఇది నడుస్తూనే ఉంటుంది. ఇది వీటి నుంచి మొత్తం తప్పించుకుని బయటపడాలి కానీ దాన్ని ఏదో సంస్కరిద్దాం అనుకోవడం పొరపాటు జరిగేది కాదు ఇది. సరే, ఇంత గొడవ నీకు ఎందుకు? నువ్వు పుట్టావు, నీ పని ఏదో నువ్వు చేసిపో. ఇక్కడి నుంచి పొందవలసింది ఆత్మజ్ఞానం. సంసారాలు చేసినా అందుకే, సన్యాసం పుచ్చుకున్నా అందుకే, బ్రహ్మచారిగా ఉన్నా అందుకే, వానప్రస్థాశ్రమమేనా అంతే, ఏ కార్యక్రమం చేసినా అందుకే, ఏ పుస్తకం చదివినా అందుకే, ఎవరు మాట్లాడినా అందుకే, ఎవరు విన్నా అందుకే. ఆత్మజ్ఞానం అనే ఒక్క జ్ఞానం లేకపోతే మొత్తం జీవితం దండగా.